వనపర్తి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ని వారి కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పట్టణ అధ్యక్షులు పి రమేష్ గౌడ్, నాయకులు, కార్యకర్తలతో కలిసి తమ కార్యకర్తలపై జరుగుతున్న అక్రమ అరెస్టులు, బెదిరింపులు, అక్రమ కేసుల గూర్చి వివరించి చర్యలు తీసుకోవాలని కోరి వినతి పత్రం అందజేశారు.
జరిగినటువంటి కామెంట్స్కు మరి ఎమ్మెల్యే గారి అనుచరులు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారిని ఎన్ని రకాలుగా బూతులు మాట్లాడుతూ వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడితే వాళ్ళని వదిలేసి మా వాళ్ళు దానికి కౌంటర్ పెడితే ఆ కౌంటర్ని మరి సుమోటాగా తీసుకొని వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి మరి ఏదో మాజీ నక్సలైట్ల లాగా లేకపోతే ఎమ్మెల్యే గారి మీద మా మినిస్టర్ గారి మీద జరిగినటువంటి కామెంట్స్కు మరి ఎమ్మెల్యే గారి అనుచరులు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారిని ఎన్ని రకాలుగా బూతులు మాట్లాడుతూ వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడితే వాళ్ళని వదిలేసి మా వాళ్ళు దానికి కౌంటర్ పెడితే ఆ కౌంటర్ని మరి సుమోటాగా తీసుకొని వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి మరి ఏదో మాజీ నక్సలైట్ల లాగా లేకపోతే తీవ్రవాదులను అరెస్ట్ చేసినట్లు సోషల్ మీడియాలో జరిగినటువంటి ఒక ఏ సందర్భాన్ని అయినా మరి చట్టం ఏం చెప్తుంది, నోటీస్ ఇవ్వాలి ఫస్ట్, దానికి వాళ్ళు రిప్లై ఇస్తారు. మరి దాంట్లో వాస్తవాలు అవాస్తవాలు తెలిసినాక కేసులు రాసుకోవాలి తప్ప పోలీసులు పక్షపాతంగా మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా వ్యవహరిస్తున్నారు. పోలీసు వాళ్ళు కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తేనే మరి మేము కేసులు కడతాం, కేసులు పరిశీలిస్తామనే అంత దుర్మార్గంగా ఇవాళ జరుగుతున్న విధానాన్ని గౌరవ ఎస్పీ గారికి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గతంలో మా వాళ్ళ మీద కానీ మరి నా మీద కానీ స్వయంగా వచ్చినటువంటి కామెంట్స్కి మీకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదు. మరి ఈరోజు మా వాళ్ళు పెట్టిన దానికి కౌంటర్ మాత్రమే పెట్టడం జరిగింది. మరి ఆ కౌంటర్ని పెట్టేటప్పుడు వాళ్ళు మాట్లాడారు, మా వాళ్ళు మాట్లాడారు, ఇద్దరు పార్టీలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మాట్లాడాల్సిన పోలీసులు కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వారియర్స్ని మాత్రమే అరెస్టు చేసి తీసుకురావడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యాన్ని చీకటి రోజుగా మేము భావిస్తున్నాం. మీరు నిజంగా కూడా మాకు రక్షణ కల్పించకపోతే స్వీయ రక్షణ ద్వారా రేపు మా కార్యకర్తలు కానీ మేము కానీ మరి ప్రతిదారులకు పూనుకుంటే లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా మరి శాంతి భద్రతలను చెడగొట్టిన వాళ్ళు పోలీసులే అవుతారు కనుక మరి పోలీసులు కూడా దీని మీద సమన్వయంతో ఆలోచన చేసి ఇరు వర్గాలను కూర్చోబెట్టి మాట్లాడాలి తప్ప న్యాయం ధర్మం అనేది ప్రతి మనిషికి ఉంటుంది కానీ పార్టీలో ఉన్న వ్యక్తులకు ఉండదు. మేము బీఆర్ఎస్ పార్టీ అయితే మేము నేరస్తులమను, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఏదో ఫిర్యాదుదారులు అని పోలీసులు భావిస్తున్నారు. ఇది తప్పుగా మేము అనుకుంటున్నాం. సోషల్ మీడియాలో వచ్చిన మరి ఏ పోస్టింగ్లోనైనా కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించాలి. ఇరు వర్గాలను పిలిచి ఎవరిది తప్పుంటే వాళ్ళ మీద కేసు చేయాలని చెప్పి ఈరోజు కేసీఆర్ మన ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి దీని మీద వాళ్ళు తొందరలో స్పందించకపోతే పార్టీ కార్యాచరణ ఉంటుంది. మా సోషల్ మీడియా వారియర్స్ని కానీ, మా కార్యకర్తల్ని కానీ, మా నాయకుల్ని కాపాడుకునే బాధ్యత పార్టీ మీద ఉంది కనుక రేపు మేము ప్రతిదాడులకు పాల్పడితే పోలీసులే బాధ్యత వహించవలసిందిగా.